स्वगुरभ्यो नमा हरे ओ नह कृष्णा गोविन्ध गोपीजनवल्लभायराषा परम परमात्म परकर्मंत्रयंत्रौषास्त्रशस्त्र संहर्स मृत्योम्रोचय मोचय आयु वर्धय वर्धय कुंभट पर ब्रह्मणे जीपे ज्वालातराय सुदर्शनाय ओं फट् स्वाहा महादेवभ्ये नमो नम పార్వతీ పరమేశ్వర అనుగ్రహాక్షవతి చెద్ద జూన్ నెలలో ఈ పన్నెండు రాశులు వారికి ఏ విధమైనటువంటి సంచారాలు జరుగుతాయి ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది ఏ రాసి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈ పన్నెండు రాసులు వారికి కూడా గురుస్థానము రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు మార్పులు అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీరు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమిడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క నుంచి ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసులని కూడా యథాశక్తి అనుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది యవతో పరమేశ్వర దేవభ్యే నమో నమ తదనంతరము తులారాశివారు వారు జూన్ పన్నెండవ తారీఖు నుంచి మీ యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది జూన్ పన్నెండు వరకు కూడా ఇంకా మేలో ఏ విధంగా అయితే జరిగిందో కాలమనం విధంగా జరుగుతూ ఉంటుంది జూన్ పన్నెండు నుంచి గురుడు బుధుడు శుక్రుడు స్వక్షేత్రంలో చూడటము కేతు రవిస్థానాన్ని త్రికోణంలో చూడటం వల్ల మీరు అడుగున్న స్థితిగతులన్నీ కూడా ఆర్థికంగా నిలబడేటువంటి విషయం జూన్ పన్నెండు తర్వాతనే ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా జూన్ పన్నెండు నుంచి కూడా మీ మాటకి విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది ఈ స్థితి జూన్ పద్దెనిమిది వరకు కూడా ఉంటుంది ఈ పన్నెండు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు మీరు తీసుకునే నిర్ణయం బట్టే జూలై ఆగస్టులు అనేటువంటివి నిర్ధారణ ఏర్పడుతూ ఉంటాయి అయితే జూన్ ఇరవై మూడో తారీఖు నుంచి కూడా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ రాశి వారికి భుజాలకి కానీ లేదా తలగ కానీ మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఇరవై రెండో తారీఖు నుంచి ఏర్పడేటువంటి అవకాశాలు జరుగుతూ ఉంటాయి అయితే విద్యార్థులు ఎవరైతే ఉంటారో మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుని ఇది నాకు సరికాదేమో అని భయపడి మీ ఏ రంగం అయితే మీరు నిర్ణయించుకుంటున్నారో ఆ రంగం మారేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా అధైర్యపడకుండా మీరు నిర్ణయించుకున్న రంగాన్నే మీరు ఎదురుకు వెళ్ళడం చాలా మంచిది జూన్ పద్దెనిమిదవ తారీఖు తర్వాత నుంచి కూడా వ్యాపారస్తులకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది రవిస్థానము గురుణ్ణి అదేవిధంగా చంద్రస్థానాన్ని మిలుతల్లో చూడటం వల్ల ఈ సినీ రంగంలో కానీ ఉద్యోగస్తులు కానీ మంచి వ్యవస్థలు అనేటువంటివి ఏర్పడి మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది రాజకీయంలో ఉన్నటువంటి వారికి అంతంత మాత్రంగానే జూన్ నెల నడుస్తుంది ఎటువంటి మార్పు ఉండదు కానీ మీరు లేకపోతే పార్టీలో ఇబ్బందిలు అనేటువంటివి ఏర్పడతాయని తలంచి మిమ్మల్ని హాని చేయకుండా మిమ్మల్ని అలా పక్కకి పెట్టి ఉంచుతారు అంతవరకే ఎవరైతే సంతాన చూస్తున్నారో వారికి ఈ నెల కూడా నిరాత్సాహమైనటువంటి వ్యవస్థే తప్ప ఆనందమైనటువంటి వ్యవస్థ ఇక్కడ కనబడడం లేదు ఎవరైతే వివాహానికి చూస్తున్నారో వారికి మాత్రం వివాహం జరిగేటువంటి అవకాశం వివాహానికి కావలసినటువంటి ఆ వాతావరణం అనేటువంటిది జూన్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ ఎంగేజ్మెంట్ అనే కానీ లేకపోతే వివాహం నిర్ణయం అనేటువంటి కానీ ఖచ్చితంగా జరుగుతుంది ఈ జూన్ నెలలో ఆడవారు కానీ మగవారు కానీ వస్త్రాలు అనేటువంటివి కోల్పోవడం లేదా మీరు ఎప్పటి నుంచో దాచుకున్నటువంటి తాత ముత్తాతల ఆస్తి ఏదైతే ఉందో దాన్ని లిటికేషన్లోకి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది దీనివల్ల కాస్త తలకాయ నిప్పిగా ఏర్పడుతూ ఈ స్థలం మనకి భగవంతుడి ఇచ్చిన దాంట్లో సరిపెట్టుకుందాం అనేటువంటి వ్యవస్థని ఏర్పరచుకుంటుంటారు జూన్ ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం గడుపుతుంది కావున సెల్ఫ్ డ్రైవింగ్ మీదే ఎక్కువ నమ్మకం పెట్టుకోండి ఇతరులను ఎవరిని నమ్మద్దు చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది తులారాశి వారికి మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి అంత ఆశాజనికంగా లేదు కాబట్టి వ్యాపారం ఆలోచన ఉన్నవారు ఈ నెలకి దాన్ని విడిచిపెట్టడం మంచిది దానికంటే ఈ నెలలో గ్రౌండ్ వర్క్ చేసుకోండి మీ వ్యాపారానికి సహాయం చేసే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఈ నెలలో మిమ్మల్ని నమ్మడం అనేది ప్రారంభం జరుగుతుంది జూన్ పన్నెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా మీరు ఇంతకుముందు ఏ వ్యాపారంలో అయితే పెట్టుబడి పెట్టుకున్నారో దాని ఫలితాల్ని దాని యొక్క ధనాన్ని మీరు తినేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ నెలలో ఎవరైతే భార్యాభర్తల మధ్య ఎప్పటి నుంచో కీచులాట నడుస్తుందో వారు సమస్య ఒక కులిక్ కూర్చేటువంటి అవకాశం కోర్టులో నలుగుతున్నటువంటి ఈ పరిస్థితులు కానీ మీ మీద ఎవరన్నా అబద్ధపు కేసులు పెట్టినట్లయితే కనుక ఆ పరిష్కారాలన్నీ కూడా ఇరవై రెండవ తారీఖున పూర్తి అవుతాయి ఈ జూన్లో రవి చంద్రుడు కేతు ముగ్గురు కూడా మంచి స్థానయుక్తంతో ఆలోచనలో ఉండడం వల్ల వారి వారి స్థితులు అనుసరించుకుని మీరు విదేశాలకు వెళ్ళడం కానీ లేదా ఆ ఏరియా నుంచి అంటే మీరు ఉన్నటువంటి స్థలం నుంచి మరొక స్థలానికి మారడం అనేటువంటి స్థాన చలనం జరుగుతుంది కాబట్టి ఈ నెలంతా కూడాను చాలా జాగ్రత్తగా మిశ్రమైన ఫలితాలు ఉండడం వల్ల నిత్యము కూడా అయగ్రీవ స్తోత్రాన్ని పెట్టించుకోవడం చాలా మంచిది అంతేకాకుండా ఎవరైతే మేము ఉన్నతంగా ఆలోచన చేసుకుని ధనం మా దగ్గర అప్పు తెచ్చుకున్నామండి ఆ అప్పు తీరుతాయా అనేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ అప్పులు తీరవు అదేవిధంగా మీకు అప్పు పుట్టడం కూడా ఈ నెలలో కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంటుంది జూన్ నెలలో అంతా కూడా తులారాశి వారి యొక్క స్థితి అదే విధంగా ఉండడం సర్లే మార్పు లభిస్తుంది అని చెప్పి ఆశాజనకంతో మీరు ఎదురు చూసేటువంటి అవకాశం మీ మార్పు అనేటువంటిది ఇరవై మూడవ తారీఖు నుంచి మీ జాతకంలో రవిస్థానము రాహుస్థానము కేతు ఈ ముగ్గురు యొక్క త్రికోణ కలయుద్ధం వల్ల స్థానం అనేటువంటిది మారి మీ స్థితి అనేటువంటిది నిలబడ్డానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఎవరైతే మీ మీ యొక్క పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ధనం మీద ఆశపడుతున్నారో ఆ ధనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలో మీకు కనబడేటువంటి అవకాశం లేదు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచి విషయంగా చెప్పడం జరుగుతుంది ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడటము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ను ఉపయోగించి మీకు తెలియచేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాన్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే క్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుకుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము మాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని విడుదల పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్పణ వస్తువు